నమస్కారం. ఉత్తేజపూరిత అలవాట్లు మీ విజయానికి పునాది. మీ అలవాట్లు ఏవైతే ఉంటాయో మీ భవిష్యత్తు అవే. విజయం ఒక్క రోజులో రాదు, కానీ ప్రతిరోజు మీరు ఏం చేస్తారో అది మీ విజయాన్ని నిర్ణయిస్తుంది. అలవాట్లు బలమైన ఆయుధాలు, అవి మిమ్మల్ని ఎదిగించేలా చేసుకోవాలి. మన జీవితంలో గొప్ప మార్పులు కావాలంటే అవి ఒక్క రోజులో జరగవు. చిన్న చిన్న మార్పులు, ఉత్తేజపూరితమైన అలవాట్లు మన జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. ఉదయాన్నే లేవడం నుండి రాత్రి పడుకునే వరకు చేసే ప్రతి పని మన విజయాన్ని నిర్మించే ఇటుకల వంటివి. ఒకసారి మంచి అలవాట్లతో జీవించడాన్ని మొదలు పెడితే విజయం మీ వెంట నడుస్తుంది. ఒకటి, ఉదయం ఎలా మొదలవుతుందో మీ విజయము అలా ఉంటుంది. గంట ముందుగా లేవండి, సంవత్సరాలు ముందుగా విజయాన్ని అందుకోండి. ఉదయాన్నే లేవడం అనేది అత్యంత శక్తివంతమైన అలవాటు. సూర్యోదయానికి ముందే మేల్కొనడం, దాన్ని ఆస్వాదించడం మనలో అపారమైన ఉత్సాహాన్ని నింపుతుంది. మీ ఉదయాన్నే మీరు జయించగలిగితే మీ రోజంతా మీ అదుపులో ఉంటుంది. ప్రతిరోజు ఐదు నిమిషాలు ముందుగా లేవడం మొదలుపెట్టండి. నెల రోజుల్లో రెండున్నర గంటల అదనపు సమయం మీకు లభిస్తుంది. వెల్లువిరిసే ఉదయపు వెలుతురు చూడండి, మీ మనసులో కూడా విజయ కిరణాలు ప్రసరిస్తాయి. రెండు, మీ ఆలోచనలు మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. నెగటివ్ ఆలోచనలు విజయానికి అడ్డుగోడ, వాటిని మౌనంగా నాశనం చేయండి. పాజిటివ్గా ఆలోచించే అలవాటు పెంచుకోండి, మీ జీవితం మారిపోతుంది. నిరాశ ఒక వైరస్ వంటిది, ఒకసారి మనసులో చోటు చేసుకుంటే మీ శక్తిని నాశనం చేస్తుంది. ప్రతిరోజు కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి, మిమ్మల్ని జీవితంలో ఇంకా గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది. మూడు, లక్ష్యాన్ని రాయండి, దానిని నిజం చేయండి. గమ్యం లేని ప్రయాణం ఎప్పటికీ విజయాన్ని తాకదు. మీరు ఏది సాధించాలి అనుకుంటున్నారో రాయండి, అది మీకు మరింత స్పష్టతను ఇస్తుంది. లక్ష్యం రాసుకున్న వెంటనే మనసులో ఒక కొత్త జ్వాల రగులుతుంది. మీ విజయపథం మీ చేతుల్లోనే ఉంది, దాన్ని స్పష్టంగా కాగితంపై ముద్రించండి. నాలుగు, ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకోండి, విజయానికి శక్తిని అందించండి. విజయం మీ వెనుక పరిగెత్తాలంటే మీ ఆరోగ్యం మీ పక్కన ఉండాలి. రోజు కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయండి, మీ మానసిక ఉత్సాహం రెట్టింపవుతుంది. ఆరోగ్యంగా ఉంటేనే మీ కలలను నిజం చేసుకోవడానికి తగిన శక్తి ఉంటుంది. మీ శరీరానికి ఇచ్చే శ్రద్ధ మీ విజయాన్ని పదిలం చేస్తుంది. ఐదు, నిరంతర అభ్యాసం.